Max TV భక్తి ప్రేక్షకులకు నమస్కారం. నేను మీ శ్రావ్య. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ గుండెపూడి శివ సుధీర్ శర్మ గారు. మరి గురుగారితో మాట్లాడి అనేక సందేహాలు ఈ రోజు వీడియోలో తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
గురుగారు, ఈ మధ్య కాలంలో ఇందాక మీరు అన్నట్టు ఎక్కువగా విడాకులకు కారణము ఇద్దరు కలిసి ఉండట్లేదు అన్నారు కదా. మరి ఒక భార్య భర్త కలిసి ఉండాలి అంటే మనకి పరిష్కారాలు ఏమైనా ఉంటాయా గురువు? ఎలాంటి పరిష్కారాలు ఉంటాయి గురుగారు?
తప్పనిసరిగా ఉంటాయి. ఇక్కడ వివాహానికి పూర్వం జాతకం చూడటం అనేది ఒక పద్ధతి. జాతకం చూడటం కూడా పరిపూర్ణంగా తెలిసినటువంటి జ్యోతిష్కుడు చూడటం అనేది ఒక సమ్మతమైనటువంటి విషయం.
అవును. అవును.
ఆఫ్ నాలెడ్జ్తో తెలిసి తెలియక ఆ కుదురుతుంది చేసేసుకోండి అంటే నిజంగానే రెండు కత్తులు ఒకే వరలో ఎమడవు కదా. భార్యాభర్తలు అంటే ఏంటి? ఒకే రకంగా ఆలోచిస్తే భార్యాభర్తలు అనుకుంటాం మనం, అవునా?
అవును.
అంటే ఒకటే రుచులు, ఒకే టేస్ట్ ఉన్న వాళ్ళు భార్యాభర్తలు అయితే బాగుంటుంది అనుకుంటారు.
అవును.
అది తప్పని చెప్తాను. ఎలా? 1 కోటి రూపాయలు నాకు నా దగ్గరకు వచ్చింది, నా భార్య ఉంది. ఈ కోటి రూపాయలు నేను తాగి తందనాలు ఆడటానికి ఖర్చు పెడతానని చెప్తా. మా ఆవిడ కూడా పక్కన నుంచి కమాన్ ఎంకరేజ్ చేసింది అనుకోండి, ఏమవుతుంది? ఖర్చు అయిపోతుంది, అవునా?
అవును.
మా ఆవిడ దాన్ని డిఫరెంట్గా ఆలోచించి దీన్ని ఇంకో చోట ఇన్వెస్ట్ చేద్దాం, కొంచెం సంపాదించుకుందాం, ఇంకా ప్రశాంతంగా ఉందాం అని చెప్పి ఒక డిఫరెంట్గా ఆలోచిస్తే ఏమవుతుంది? హ్యాపీ కదా.
సక్సెస్ అవుతారు.
మరి ఇద్దరు ఒకే రకమైనటువంటి ఆలోచనతో ఉన్న వాళ్ళు ఎక్కడ సుఖపడతారు చెప్పండి?
అవును.
ఎమోషన్స్ ఒకేలాగా ఉంటాయి. నీ కోపం వస్తే ఆవిడ కోపం వస్తుంది, ఆవిడ కోపం వస్తే నీ కోపం వస్తుంది. ఆవిడ ఏడుస్తుంటే నువ్వు ఏడుస్తుంటావు, ఆవిడ ఏడుస్తుంటే నువ్వు ఓదార్చాలి, లేదా నువ్వు ఏడుస్తుంటే ఆవిడ ఓదార్చాలి.
అవును.
ఇద్దరు కలిసి కూర్చొని ఏడుస్తామంటే అది ఎక్కడ సక్సెస్ఫుల్గా ఉంటుంది లైఫ్ కదా. ఒకే రకమైనటువంటి భావస్థితి ఉన్న వాళ్ళు చేసుకోకూడదు అనేటువంటిది ఒక శాస్త్రం. అలాంటివి చేసుకోవడం వల్లనే ఇవాళ రోజున. అలాగే ఇప్పుడున్న జనరేషన్స్లో నేను మళ్ళీ మళ్ళీ చెబుతున్నాను, మన పూర్వీకులు చేసినటువంటి శాపాలు పాపాలు ఏవైతే ఉన్నాయో అవి మనం అనుభవిస్తున్నాం కాబట్టి వాటి వల్ల ఇప్పుడున్నటువంటి పిల్లల్లో సెన్సిటివిటీ పెరిగింది, ఈగో పెరిగింది, ఎమోషనల్ మైండ్ సెట్స్ పెరిగినాయి. కోపం, బాధ, సంతోషం, ప్రేమ, జాలి, దయ, ద్వేషం అన్నీ ఎక్స్ట్రీమ్ లెవెల్లోనే ఉంటాయి. ఏదొచ్చినా తట్టుకోలేదు. సెన్సిటివ్, చిన్న మాట అంటే చాలు బోరున ఏడ్చేయడం, లేదంటే గబగబా గట్టిగా అరిచేయడం, అవునా? ఇదే పరిస్థితుల్లో మన పూర్వీకులు ఉంటే ఏ భార్యాభర్తలు కలిసి ఉండేవాడు మనం పుట్టేవాడమా?
అవును.
కాదు కదా. ఇప్పుడు ఆ సెన్సిటివిటీ ఎక్కువైపోయింది. దీంతోపాటు ఈగో, అక్షరాలు మూడే, ఇంకో మూడు అక్షరాల జీవితం అనేటువంటి దాన్ని నాశనం చేసేటువంటిది కూడా ఇదే, అవునా?
అవును.
నాకు సంపాదన ఉంది, నీకు సంపాదన ఉంటే నాకేంటి?
పూర్వకాలంలో ఆస్తులు ఉన్నటువంటి అమ్మాయిలకు పెళ్లి కాలేదా? ఆస్తులు తీసుకొని రాలేదా? వాళ్ళందరూ కలిసి ఉండలేదా? వంశవృద్ధి పొందలేదా? ఇప్పుడు నాకు 1,00,000 రూపాయలు జీతం వస్తుంది, అయితే నువ్వు వింటే విను, లేకపోతే లేదు, నేను ఇంకో పెళ్లి చేసుకుని వెళ్ళిపోతాను. ఈ ఈగో, నువ్వు చెప్పిన వాటిని ఎందుకు వినాలి?
అవును.
తల్లిదండ్రులను దగ్గరికి రానివ్వకూడదు. అమ్మాయి తల్లిదండ్రులను దగ్గరికి రానివ్వచ్చు, లేదు అబ్బాయి తల్లిదండ్రులను దగ్గరికి రానివ్వచ్చు, అమ్మాయి తల్లిదండ్రులను దూరంగా ఉంచాలి. అవునా? ఈ రకమైనటువంటి త్రిబుల్ బెడ్రూమ్ అది మొన్న ఈ మధ్య చెప్పాడు ఒక ఆయన. 10 to 9 to 1 అని ఒక కాన్సెప్ట్ తీసుకొచ్చారు ఆయన. ఒకటే సంతానం, భార్యాభర్త, నీవు నేను అంతే. Triple bedroom flat, okay, 4 కార్ల 4 చక్రాల కారు, అంటే 1 to 9 వరకు ఒక నెంబర్ చెప్పుకుంటూ వచ్చాడు ఆయన.
<laughs>
చాలా చాలా బాగుంది నిజంగానే, అది కరెక్ట్గా ఉంది.
ఓకే.
9 digits salary, 8 గంటలు మాత్రమే వర్కింగ్ అవర్స్, వారానికి 5 రోజులు మాత్రమే వర్కింగ్ డేస్.
<laughs>
ఇట్లా మొత్తం చెప్పుకుంటూ వస్తే ఇట్లానే అది నిజంగానే జరుగుతుంది ఇప్పుడు పరిస్థితి, ఇప్పుడు జరుగుతున్న పరిస్థితి అది.
అవును. అవును.
సో ఇలాంటివి కోరుకొని త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ తీసేసుకొని నీకు నాకు ఓ బెడ్రూము, మన ఇద్దరు కలిపి ఓ బెడ్రూము, నీ వాళ్ళు ఎవరు రావడానికి లేదు. ఈ రకమైనటువంటి ఇవి, నీ ఖర్చు నీదే, నా ఖర్చు నాదే, ఇంటి ఖర్చు మాత్రం భర్త చూడాలి. నా దగ్గర బ్యాంక్ బ్యాలెన్స్ ఎంత ఉందో నువ్వు అడగకూడదు, నా ఫోను ప్యాటర్న్ కూడా నీకు తెలియకూడదు, వీడి ప్యాటర్న్ వీడి ఈ అమ్మాయికి తెలియదు, ఈ అమ్మాయి ఫోన్ ప్యాటర్న్ వీడికి తెలియదు. అక్కడే రహస్యం ఉంటే జస్ట్ మనం సృష్టించుకున్న ఫోన్లోనే ఒక రహస్యాలు దాచిపెట్టుకుంటే, తెలియకుండా ఒక ఇదిగా పెట్టుకుంటూ ఉంటే, భార్య మాట్లాడుతుంటే భర్త అడగకూడదు ఎవరితోనో ఫోన్లో మాట్లాడుతుంటే, భర్త ఎవరితోనో మాట్లాడుతుంటే భార్య అడగకూడదు, అడిగితే అదొక ప్రాబ్లం, ఎవరితో మాట్లాడుతున్నావు, ఈగో. వీటి వల్ల ఏమవుతున్నాయంటే సెకండ్ మ్యారేజ్ జరుగుతున్నాయి ఎక్కువగా.
అవును.
ఇలా సెకండ్ మ్యారేజ్ జరగకుండా ఉండేందుకు ముందుగా జాగ్రత్తలు తీసుకోండి జాతక విషయంలో. ఒకటి నెంబర్ 1. నెంబర్ 2, ఏదైతే మన హిందూ ధర్మం ప్రకారం పెళ్లిలో మంగళగౌరీ పూజ చేస్తామో ఆ మంగళగౌరీ పూజ అప్పుడే బ్రాహ్మణ్ణి అడగండి తప్పనిసరిగా, గౌరీ పంచాక్షరి అనేటువంటి ఒక మంత్రాన్ని ఉపదేశిస్తాడు తప్పనిసరిగా. శివ పంచాక్షరి ఎట్లా ఉంటుంది, అట్లానే గౌరీ పంచాక్షరి. అక్కడ మంగళగౌరి పూజ చేస్తున్నాం కదా, మంగళగౌరి అంటే చాలా పరమార్థం ఉంటుంది దాంట్లో కూడా. మంగళం అంటే కుజుడు, అలానే శుభం కూడా, అవునా? శుభాన్ని కలుగు చేసేటువంటి గౌరీదేవి. అలాగే మనం పుట్టినప్పటి నుంచి కానీ ఆడపిల్లలకి లేదా రజస్వల సమయంలో మెచ్యూర్ టైంలో కూడా వచ్చేటువంటి దోషాలు కొన్ని ఉంటాయి. ఆ దోషాలు పోగొట్టేటువంటి దేవతే మంగళ గౌరి. కుజ దోషాలు ఏమైనా వస్తే ఆ కుజ దోషాలు పోవడం కోసం మంగళగౌరి పూజ చేస్తాం. ఆ సమయంలో గౌరీ పంచాక్షరి మంత్రాన్ని చక్కగా ప్రతి ఒక్కళ్ళు కులమత భేద విచక్షణారహితంగా ఏ కులంలో అయినా ఏ మతంలో పుట్టిన వాళ్ళైనా ఈ మంత్రాన్ని ఉపదేశించుకోవచ్చు. చక్కగా బ్రాహ్మడితో నిత్యం జపం చేసుకుంటే గౌరీదేవి తప్పనిసరిగా వీళ్ళ ఇద్దరి దాంపత్య జీవితాన్ని కాపాడుతూ ఉంటారు. అలాగే మనం నిత్యం చేసేటువంటి దేవతా పూజ, దేవుణ్ణి నమ్మం, ఇంట్లో దీపమే పెట్టం, దీపం పెట్టం, బర్త్డే అప్పుడు దీపాలు ఆర్పుతాం. ఎప్పుడైతే దీపాలు పెట్టామో అసలు పెట్టాము, ఎప్పుడు ఆర్పకూడదు అప్పుడు ఆర్పుతున్నాము. ఇక జీవితాలు ఎక్కడ బాగుంటాయి వీళ్ళకి?
మ్యారేజ్ డే వచ్చినా దీపం ఆర్పుతావు, పుట్టినరోజు వచ్చినా దీపం ఆర్పుతాం. అరే దీపాలు వెలిగించుకునే రోజుల్లో దీపాలు ఆర్పుకుంటే ఏముంటుంది చెప్పండి? ఇవన్నీ కూడా అంటే వేరే దేశాల మీద ఇష్టం పెరిగిపోయి ఒక విపరీతమైనటువంటి మన పద్ధతి మొత్తం మానేసి విపరీతమైనటువంటి చేష్టలకి వెళ్ళిపోయి వాళ్ళలాగా మనం బ్రతుకుతున్నాం అని అనుకుంటున్నాం. కానీ వాళ్ళు మనలాగా బ్రతకడానికి ప్రారంభించారు, ఆల్రెడీ సక్సెస్ అవుతున్నారు, ఫాలో అయిపోతున్నారు, వాళ్ళు హ్యాపీగా ఉంటున్నారు.
అవును. అవును.
చూడండి, చీరలు కట్టుకుంటున్నారు. మొన్న మధ్య నేను ఒక డాక్టర్ గారు అబ్బాయి పెళ్లి చేయించా, అమెరికన్ అమ్మాయి. ఆ పెళ్లిలో మన వాళ్ళని తప్పించి వాళ్ళని చూస్తే కాళ్ళకి దండం పెట్టాలనిపించింది అమెరికన్స్ చూస్తే నాకు. ఆడవాళ్ళు ఉన్నటువంటి 30 మంది చక్కగా తెల్లటి మంచి చీరలు కట్టుకున్నారు. కేరళ శారీస్ ఉంటే చూడండి, ఆ చీరలు కట్టుకున్నారు, కాళ్ళకి మెట్టెలు పెట్టుకున్నారు, కాళ్ళకి పసుపు పూసుకున్నారు, చేతి నిండా గాజులు వేసుకున్నారు, చక్కగా జడలు వేసుకున్నారు, జడ నిండా పూలు పెట్టుకున్నారు, నుదుటిన బొట్టు పెట్టుకున్నారు, పాపిట్లో బొట్టు పెట్టుకున్నారు, మంగళసూత్రం వేసుకున్నారు, చేతి నిండా చక్కటి గాజులు వేసుకున్నారు, కళ్ళకు కాటుక పెట్టుకొని ఉన్నారు. అట్లాంటి వాళ్ళని చూస్తే దండం పెట్టాలనిపిస్తుందా లేదా?
అనిపిస్తుంది.
దేవతలాగా అనిపించారు నాకు. అందులో వాళ్ళు తెల్లగా ఉంటారు కదా, ఇంకా దేవతా స్వరూపంలాగానే అనిపించారు నాకు. మగవాళ్ళందరూ కూడా చక్కగా పంచ లాల్చి, వాళ్ళకు ఉండేటువంటి ఇంట్రెస్ట్ కూడా ఎలా అనిపించిందంటే, నా పక్కన కూర్చున్నారు, నాకు అంతంత మాత్రాన ఇంగ్లీష్ వచ్చు, అంత పెద్దగా రాదు. నేను చదువుతున్నటువంటి మంత్రాలు, చేస్తున్నటువంటి క్రియకి ప్రతి దాన్ని కూడాను తెలుగు ఇంగ్లీష్ వచ్చిన వ్యక్తిని ఒక ట్రాన్స్లేటర్ని పక్కన కూర్చోబెట్టుకొని ఇది ఎందుకు చేస్తున్నారు, ఈ మంత్రం ఏమిటి అని చెప్పి ప్రతి ఒక్కరు కూడా ట్రాన్స్లేట్ చేయించుకున్నారు వాళ్ళు. పెళ్లి మొత్తం మండపం దిగల వాళ్ళు, ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ చుట్టూ చక్కగా కూర్చొని ఆనందంగా అతను ట్రాన్స్లేట్ చేసి చెప్తూ ఉంటే ఓ ఓ ఓ my God, ఈ దీంతోనే శుభంగా పెళ్లి జరిగింది. నేను పెళ్లి చేయించి ఇప్పటికి 12 ఏళ్ళు అవుతుంది. ఇప్పటికి నా మైండ్లో ఉందంటే మన వాళ్ళందరూ జీన్సులు, టాపులు, ఫ్రాకులు ఇవి వేసుకొని వచ్చారు మన వాళ్ళు.
అవును.
అవి చూస్తే ఎలా అనిపిస్తుంది నాకు కదా. అంటే మనం పాశ్చాత్య సంస్కృతికి మనం వెళ్తున్నాం, వాళ్ళు మన సంస్కృతికి వస్తున్నారు. ఇప్పుడు మన దేవాలయాలు వాళ్ళు దర్శిస్తున్నారు, మన మంత్రాలు ఉపదేశం తీసుకుంటున్నారు, చక్కగా ఉపాసిస్తున్నారు, తపస్సు చేస్తున్నారు. తిరుమల మెట్ల దారిలో వెళ్ళండి మీరు, చాలామంది ఫారినర్స్ ఉంటారు.
అవును.
చేతికి సంచి బ్యాగ్ ఒకటి తగిలించుకొని లోపల జపమాల పెట్టుకొని కూర్చొని జపం చేసుకుంటూ ఉంటాడు. మన వాళ్ళు కూడా అంత శ్రద్ధగా చేయరు. అంటే మనలో ఉండేటువంటి పవిత్రత, ఆ ధర్మం ఏంటనేది వాళ్ళకి అర్థమవుతుంది, వాళ్ళు అర్థం చేసుకుంటున్నారు. నిన్న ఒక అతను చెప్పాడు, పంచభూతాలు అంటే ఏంటి, శివుడు అంటే ఏంటి, శివుడికి పంచభూతాలకి లింక్ ఏంటి అనేది ఇంగ్లీష్లో చెప్తుంటాడు ఒక అమెరికను. వినేవాడికి మన వాళ్ళకి బుద్ధి రావాలి, మన హిందువులకి బుద్ధి రావాలి, మన భారతదేశంలో ఉండేవాళ్ళకి. మన వాళ్ళకి తెలియదు. ఒకటి పెట్టాడు కూడా కామెంట్, అబ్బా ఇంత బాగా చెప్పారు, ఇంతవరకు నేను భారతదేశంలో పుట్టి ఇన్ని సంవత్సరాలు నాకే తెలియలేదు ఈ విషయం. తెలియదు అన్న విషయాన్ని కూడా మనం నిర్లజ్జగా ఒప్పుకోం.
అన్నీ మాకు తెలుసు, అన్నీ మాకు తెలుసు అనుకుంటాం. ఏమీ తెలియదు. మన భారతదేశంలో ఉండేటువంటి వాళ్ళకి చాలా మందికి ఏమీ తెలియకుండానే బ్రతుకుతున్నాం. అవి తెలుసుకుంటే మూలాన్ని వదిలిపెట్టకుండా ఉంటే తప్పనిసరిగా బాగుంటుంది. ధర్మంగా ఏదైతే వివాహ ప్రక్రియ ఉంటుందో, వివాహంలో కళ్యాణ మండపంలో ఎలా పెళ్లి చేసుకోవాలో వీడియోగ్రాఫర్లకి ఫోటోగ్రాఫర్లకి ప్రాధాన్యత ఇవ్వకుండా పక్కన పెట్టేసి ఏదైతే మన ధర్మం ప్రకారం చెప్పబడుతుందో ఆ విధంగా చేసుకుంటే బాగుంటుంది. వివాహం వ్యవస్థ చెడిపోతుంది అంటే వివాహం చేసుకునేటువంటి వ్యవస్థలో మనం ధర్మబద్ధంగా ఉండలేదు కాబట్టి ఈ ముహూర్తానికి ప్రాధాన్యత ఇవ్వకపోవటం. ఉదయం 8:20 ముహూర్తం అంటే 11 గంటలకు అమ్మాయి వస్తుంది, 12ంటికి అబ్బాయి వస్తాడు. బారాతు, అమ్మాయి మేకప్, ఫోటోగ్రాఫర్సు, ఫోటో సెక్షను ఇవన్నీ పూర్తయిన తర్వాత నీకు పెళ్లిలో మేకప్ కోసం ఇస్తున్నావు కానీ పెళ్ళైన తర్వాత మేకోవర్ కోసం ఎక్కడ ప్రాధాన్యత ఇవ్వడం లేదు కదా. ఇద్దరు కలిసి ఉండాలనేటువంటి విషయంలో ప్రాధాన్యత లేదు కదా. ఇంతసేపటికి ఒక జ్ఞాపకాలుగా కోసం రెడీ అవుతూ జ్ఞాపకాలకు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నాం. చివరికి అవి తీపి జ్ఞాపకాలు కాకుండా చేదు జ్ఞాపకాలకి కోర్టులో మా ఇద్దరికి పెళ్ళైందని సాక్ష్యం చూపించడానికి చూపించాల్సిన ఫోటో స్థితి వరకు మనం దిగజార్చుకుంటున్నాం. కొన్ని కొన్ని మంత్రాలు అబ్బాయి చేత చెప్పించేటువంటి మంత్రాలు ఉంటాయి. అవి చెప్పేటప్పుడు వాడు ఎక్కడో వింటుంటాడు. తలంబ్రాలు పోసేటప్పుడు ఫ్రెండ్స్ పట్టుకొని వెనక్కి లాగుతూ ఉంటారు. అరే వాళ్ళిద్దరు జంటగా దగ్గర అవ్వాల్సింది పోయి దూరం చేస్తూ ఉన్నాం. ఇంతమంది వీళ్ళందరూ కూడా భూతప్రేత పిశాచాలనే చెబుతారు పక్కన ఉండేటువంటి ఫ్రెండ్స్ అంతా. మంగళసూత్రం కట్టమంటే ఒకసారి కట్టిన తర్వాత ఫోటోగ్రాఫర్ మళ్ళీ రెండోసారి కట్టమంటాడు. జీలకర్ర బెల్లం పెట్టిన తర్వాత మళ్ళీ ఫోటోగ్రాఫర్ స్టిల్స్ కోసం మళ్ళీ ఇంకోసారి పెట్టమంటాడు. దండ వేసిన తర్వాత మరలా దండ వేయమంటాడు. తలంబ్రాలంటే ఎత్తి లేచి నిలబడిపోయమంటాడు. అంతేకాకుండా ఈ థర్మాకోల్ బాల్స్ ఒకటి, రకరకాల ఈ వికృతమైనటువంటి చెంకీలు గింకీలు ఇవన్నీ, ఈ స్ప్రేలు, వాటి వల్ల ప్రమాదాలు జరగడం కూడా మనం చూస్తూనే ఉన్నాం. పెళ్లి అంటే దీపారాధన ఉంటుంది, ఆ స్ప్రే కొడతావు, దాంట్లో ఏదో పెట్రోలియం జెల్లీ ఉంటుంది, ఆటోమేటిక్గా బర్న్ అవుతుంది. ఏమవుతుంది? ఇవన్నీ వికృత్యాలేగా మనం చేస్తున్నట్టు మన చేతులు ఆరా చేసుకుంటుంటున్నామేగా. ఒకే దంపతులకి ఒకే వేదిక మీద 2 సార్లు 3 సార్లు పెళ్లి జరుగుతున్నటువంటి రోజులు ఇవి. అదే భార్యాభర్త. ఇక్కడ ఇంకోటి కూడా చూడండి, తలంబ్రాలు పోసుకునేటప్పుడు కెమెరా తీసుకొచ్చి కరెక్ట్ ఇద్దరి మధ్యలో కూర్చోబెడతాడు కెమెరా, లేదంటే వాడు పడుకొని తీస్తూ ఉంటాడు. భార్యాభర్త మధ్యలో, శివుడు నంది మధ్యలో, గురు శిష్యుల మధ్యలో, ఇద్దరు బ్రాహ్మణ మధ్యలో ఎవరు వెళ్ళొద్దునా అని చెప్తూ ఉంటే అప్పుడే కొత్తగా భార్యాభర్తలైనటువంటి వాళ్ళిద్దరి మధ్యలో ఒక వీడియోగ్రాఫర్ ఫోటోగ్రాఫర్ వచ్చి పడుకుంటే వాళ్ళిద్దరు ఎక్కడ కలిసి ఉంటారు? జీవితాంతకాలం కలిసి ఉంటారా? కలిసి ఉండలేరు కదా. ఇవన్నీ కూడా మన చేతులారా మనం చేసుకుంటున్నాం. నా దృష్టిలో వీడియోలు ఫోటోలు రహితమైనటువంటి వివాహాలు జరిగితే వివాహ వ్యవస్థ దృఢపడుతుంది. భార్యాభర్తలుగా వధూవరులు ఇద్దరికి కూడాను వివాహం అంటే ఏంటో తెలుస్తుంది, దాంట్లో ఉండే పవిత్రత తెలుస్తుంది, ఆ మంత్రాలకు ఉండేటువంటి శక్తి తెలుస్తుంది, ఆ మంత్రాలు వాళ్ళ మీద ప్రభావితం చూపించగలుగుతాయి. తద్వారా వాళ్ళిద్దరు కూడా ముందుగా మంచిగా కలిసి ఉండడానికి, సత్సంతానం కలగడానికి ప్రతి ఒక్క దాంట్లో మన హిందూ ధర్మంలో సైంటిఫిక్ రీజన్స్ ఉన్నాయి నాన్న. పెళ్లిలో తలంబరాలు పోస్తాం, కాలు తొక్కిస్తాం, సన్నకల్లు మీద పెట్టేసి కాలుతో బొటన వేలు తొక్కిస్తాం, అమ్మాయి బొటన వేలు, మెట్టెలు పెడతాం, గాజులు వేస్తాం, ప్రధాన ఉంగరం పెడతాం, బంగారం మెళ్ళో వేస్తాం.
అవును.
ప్రతి ఒక్క దానికి ఒక సైంటిఫిక్ రీజన్స్ ఉన్నాయి. ఇవి తెలుసుకుంటే పెళ్లి చాలా ఆనందకరంగా ఉంటుంది. కర్పూరం దండలు వేస్తాం, అవునా? కర్పూరం దండలు ఎందుకు వేస్తాం? యాంటీబయోటిక్. వచ్చిన వాళ్ళందరూ అక్షతలు వేస్తూ ఉంటారు. పెళ్లికి వచ్చిన వాళ్ళకి జలుబు ఉండొచ్చు, దగ్గు ఉండొచ్చు, ఇంకేమైనా ఉండొచ్చు, జ్వరం ఉండొచ్చు. వాడు ఇట్లా అనుకుంటూ ఉంటాడు, చేతిలో అక్షతలు తీసుకుని వేస్తూ ఉంటాడు. వీడికి ఉండేటువంటి జలుబు ఆ పిల్లలకు వస్తుందా రాదా? వధువరులకి.
వస్తుంది.
అక్కడ కర్పూరం దండలు ఉంటే కర్పూరం వాసన శ్వాస పీలుస్తూ ఉంటే బ్రీత్కి సంబంధించిన అంటే శ్వాస సంబంధమైనటువంటి రోగాలు, తద్వారా అంటు రోగాలు రాకుండా ఉండేందుకు కర్పూరం దండలు వేస్తాం. అక్షతల్లో పసుపు కలుపుతాం. ఎందుకు? మంగళం అనేటువంటిది ఒకటి.
అవును.
అసలు పెళ్లి పనులు ప్రారంభించినప్పుడు ఫస్ట్ పసుపు దంచుతూ ఉంటారు.
అవును.
అక్కడ దంచిన పసుపు చివరి పెళ్లి అయిపోయిన తర్వాత చివరి క్షణం వరకు కూడా పనికొచ్చేంత పసుపును దంచమని అర్థం. అంటే ఏ చిన్న దెబ్బ తగిలినా పసుపు పూస్తే పోతుంది కదా, యాంటీబయోటిక్ కదా.
అవును.
ఇంటికి పసుపు, గడపకి పసుపు పూస్తాం, అక్కడ యాంటీబయోటిక్. మామిడాకు కడతాం, మామిడాకులో పచ్చదనం 16 రోజులు ఉంటుంది, 15 రోజులు ఉంటుంది. 16 రోజు పండగ చేసి తీసేస్తాం. 16 రోజుల పండగ. ఇప్పుడు 16 రోజుల పండగ ఏం చేస్తున్నారు? పెళ్ళైన మూడో రోజు నాలుగో రోజు పుస్తకం మార్చుకోవడానికి 16 రోజుల పండగ చేసుకుంటున్నామని చెబుతున్నారు. మామిడాకులో ఉండే పచ్చదనం తీసి పక్కన పడేస్తున్నారు. ఆక్సిజన్ ఏదైతే కార్బన్ డైఆక్సైడ్ ఉంటుందో అది తీసేసుకొని ఆక్సిజన్ ఇస్తూ ఉంటుంది ఆ మామిడాకు మనకి రావడం ద్వారా, పచ్చదనం ద్వారా, దాని ద్వారా ఆరోగ్యం ఉంటుంది. అక్షతలో పసుపు కలుపుతాం కదా, పసుపు కలిపినప్పుడు వీళ్ళ చేతిలో ఉండేటువంటి వీళ్ళకు ఉండేటువంటి అంటు రోగాలు రాకుండా ఉండేందుకు పసుపు కలుపుతాం చక్కగా, అవునా? జీలకర్ర బెల్లం పెడతాం. జీలకర్ర బెల్లం కూడాను అతి పవిత్రమైనటువంటి సుముహూర్తంలో పెడతాం. సుముహూర్తం అంటే ఏంటి? సు అంటే మంచి, ముహూర్తం అంటే సమయం, అవునా?
అవును.
గ్రహాలన్నీ కూడాను శుభవీక్షణగా ఆ సమయాన్ని చూస్తున్నటువంటి ముహూర్తాన్ని సుముహూర్తం అంటాం. జీలకర్ర బెల్లం ఎందుకు పెడతాం అనేది చాలా మందికి తెలియదు. చింతపండు పంచదార పెట్టొచ్చు, మరి ఏదేదైనా పెట్టొచ్చు. జీలకర్ర బెల్లం ఎందుకు పెట్టాలి అంటే ఈ వధువరులు ఇద్దరూ కూడాను వివాహం వ్యవస్థకు వచ్చేసరికి వీళ్ళల్లో ఆలోచన ఎక్కువగా పెరుగుతూ ఉంటుంది. ఆనందం, ఆలోచన మరీ వేడి ఎక్కిస్తూ ఉంటుంది శరీరాన్ని, మనస్సుని కూడా, మన బ్రెయిన్ కూడా, మేధస్సుని. ఈ జీలకర్ర బెల్లం ఇక్కడ పెడతాం కదా, ఇక్కడ ఉండేటువంటి నాడిని ఏమంటారు? బ్రహ్మనాడి అంటారు. అంటే మన ఆలోచన మొత్తానికి కేంద్రం అవుతుంది ఇది, ఈ నాడి కదా. జీలకర్ర బెల్లం ఎప్పుడైతే పెడుతున్నామో బ్రహ్మనాడి మీద ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో బాడీలో ఉండేటువంటి హీట్ని మొత్తం దించేసి ప్రశాంతమైనటువంటి మనస్సుని, శరీరాన్ని మనకు అందజేస్తుంది. జీలకర్ర బెల్లం రెండు కలిపితే వేడిని అంత తొందరగా తీసేస్తాయి. అలాగే మైండ్ కూడా ప్రశాంతంగా అవుతుంది. అప్పుడు తెరసల్లా మధ్యలో పెట్టిన వస్త్రం తీసేస్తాం కదా, అప్పుడు వీళ్ళ మనస్సు ప్రశాంతంగా ఉంది, చూపులు కలిసిన శుభవేళ అది అవుతుంది.
జీలకర్ర బెల్లం పెట్టకముందు భార్యాభర్తలు ఎక్కడ చూసుకోకూడదు అనే కదా దానికి పరమార్థం.
అవును.
పెళ్లి చూపులు లేవుగా, ఎంగేజ్మెంట్కి అమ్మాయి అబ్బాయిలు లేరుగా పూర్వకాలంలో, ఇప్పుడు కాదు.
అవును.
ఇప్పుడేంటి పెళ్లి చూపులు. ఒకప్పుడు పెళ్లి చూపులు అంటే అబ్బాయి తండ్రి తల్లి వెళ్ళటం, అమ్మాయిని చూడటం, ఓకే అనుకోవటం, అమ్మాయికి బొట్టు పెట్టడం, నిశ్చితార్థం చేసుకొని రావటం.
హ్మ్.
తదుపరి రాజుల కాలం వచ్చేసరికి చిత్రపటాలు చేత్తో బొమ్మలు వేయటం, పంపించడం. తదుపరి కొన్ని రోజుల తర్వాత ఫోటోలు వచ్చినాయి, ఫోటోలు పంపించడం, చూసుకోవడం. ఆ తరువాత పెళ్లి చూపులు అంటే ఒక తంతు ఒకటి తీసుకొచ్చారు, పెళ్లి చూపులు చూసుకుంటున్నారు. ఆ పెళ్లి చూపుల తర్వాత ఇప్పుడు కొత్తగా ఎంగేజ్మెంట్. ఎంగేజ్మెంట్ అంటే సగం పెళ్ళి అయిపోయింది అక్కడే.
హ్మ్.
అమ్మాయి అబ్బాయి ఒకే కూల్ డ్రింక్లో స్ట్రాలు, ఒకే కట్ చేసుకోవడాలు, నోట్లో పెట్టుకోవడాలు, క్యాండిల్స్ ఆర్పడాలు, ఇవన్నీ చేస్తున్నారు.
<chuckles>
అక్కడ పెళ్ళి అయిపోయింది. దీనికంటే ఇంకా దరిద్రమైనటువంటి వైపరీత్యం ఏంటంటే ప్రీ వెడ్డింగ్ షూట్.
హ్మ్.
ఎంత దరిద్రమైనటువంటి చేష్టలు చేస్తున్నారో అవి పెళ్లిలో మళ్ళీ ప్లే చేస్తూ ఉంటే పెద్ద ఇది స్క్రీన్ పెట్టి దాంట్లో వీళ్ళందరూ ఓహో ఆహా అని చప్పట్లు కొట్టడం, ఇది ఇంకా దరిద్రం.
అవును. <chuckles>
ఇవన్నీ మన చేతులారా మనం చేసుకుంటూ మన పిల్లల జీవితాలు బాగుండాలి, వాళ్ళిద్దరు కలిసి ఉండాలంటే ఎట్లా కలిసి ఉంటారు చెప్పండి?
హ్మ్. అవును.
వీటికి దూరంగా పెట్టిన మీరందరూ బాగున్నారు, అవన్నీ కల్పించిన వీళ్ళందరూ నాశనం అవుతున్నారు.
హ్మ్.
దానికి కారణం మనమే. మన ధర్మాన్ని మనం పాటిస్తే అన్నీ ధర్మపరంగా ఉంటాయి, భగవంతుడు కూడా హర్షిస్తాడు. అరే వీళ్ళు ఎంత శ్రద్ధగా పెళ్లి చేసుకున్నారా, వీళ్ళందరూ మా ఇద్దరు చక్కగా ఉండాలిరా.
గురుగారు, మాకున్న సందేహాలు చాలా చక్కగా వివరించారు గురుగారు. ధన్యవాదములు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.